హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఏంజల్స్ అంటే ఎవరు, ఏంజల్స్ మనకి ఎలా సహాయపడతారు, ఏంజల్స్ నెంబర్స్ అంటే ఏంటో తెలుసుకుందామండి. అసలు ఏంజల్స్ అంటే దేవదూతలు, ఏంజల్స్ని దేవదూతలు అంటారండి. వీళ్ళ వీళ్ళ గురించి కొంతమందికి తెలిసిద్ది, కొంతమందికి తెలియకపోవచ్చు. అసలు ఏంజల్స్ అనేది ఒక పర్టికులర్ క్యాస్ట్లోనే ఉంటారు అనేది ఏం ఉండదండి. ఈ దేవదూతలు అంటే ఇప్పుడు పురాణాల్లో చెప్తుంది, బైబిల్లో చెప్తుంది, ఖురాన్లో చెప్తున్నారు, ఏంజల్స్ అనేవాళ్ళు ఉన్నారు. అయితే అది ఏదైనా మన నమ్మకాన్ని బట్టే ఉండిద్దండి, మనం నమ్మాలి. ఇప్పుడు మన దేవుణ్ణి అయితే ఎట్లా అయితే నమ్ముతున్నామో అట్లానే ఏంజల్స్ ఉన్నారు అనేది మనము ఖచ్చితంగా అయితే నమ్మాలి. అయితే ఈ ఏంజల్స్ అనేవాళ్ళు మనకి భగవంతుడికి మధ్య ఎట్లా ఉంటారంటే మెసెంజర్స్ అనమాట. డివైన్ మెసెంజర్స్ అంటారు ఈ ఏంజల్స్ని. ఈ మెసెంజర్స్ అంటే మనకి వాళ్ళకి మధ్య మనం ఏమైనా చెప్పాల్సి వస్తే, ఇప్పుడు మన ప్రాబ్లం అనేది మనం ఏదైనా ఉంటే మనకి దాన్ని మనం దేవుడి దగ్గర చెప్తాం కదా, అది ఆ ప్రాబ్లం అనేది భగవంతుడికి చేరిద్దో లేదో కానీ ఏంజల్స్ అనే వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా ఈ మెసెంజర్ అయితే ఎవరైతే మనం అయితే చెప్తామో వాళ్ళకి ఈ మెసెంజర్ అనే ఈ ఏంజల్ అనే వాళ్ళు వెళ్ళి ఖచ్చితంగా ఆ భగవంతుడికి అయితే మన కోరిక అనేది చెప్తారండి. అలాగా మనకి వీళ్ళు చాలా హెల్ప్ అవుతారనమాట. ఏదైనా అయితే మనం ఖచ్చితంగా నమ్మాలి, ఏంజల్స్ అనేవాళ్ళు ఉన్నారు. ఇంకపోతే ఏంజల్స్ నెంబర్స్ అంటే ఏంటి, ఇవండి. వీటిని ఏంజల్ నెంబర్స్ అని అంటారు. ఏంజల్స్ నెంబర్స్ అంటే మనకి జీరో, జీరో అనేది వాల్యూ లేని సున్నా అంటే వాల్యూ లేదనుకోకండి, జీరోకి చాలా వాల్యూ ఉండిద్ది. జీరో నుంచి మనకి నైన్ వరకు వీటిని ఏంజల్స్ నెంబర్స్ అంటారండి. ఈ ఏంజల్స్ నెంబర్స్ అంటే ఏంటంటే ఇవి మనకు ఎక్కడైనా వెళ్తున్నప్పుడు మనకి కనిపించాయి అంటే ఈ ఏంజల్స్కి ఈ నెంబర్స్ వీటి ఇవి మనకి ఏదో చెప్పడానికి సూచిస్తుంది అన్నట్లుగా మనము అర్థం చేసుకోవాలి ఈ ఏంజల్స్ని. ఈ ఏంజల్స్ నెంబర్స్ అనేవి మనకి తరచుగా కనిపిస్తున్నాయంటే ఇవి మనకి ఏవో చెప్పాలని ట్రై చేస్తున్నాయి, మనల్ని ఏదో చేంజ్ తేవాలని చూపిస్తున్నాయి మనకి, అందుకని కనిపిస్తున్నాయి అని చెప్పి మనము అర్థం చేసుకోవాలన్నమాట ఈ ఏంజల్స్ నెంబర్స్ని. మనం ఇప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు బయట కనిపించవచ్చండి, లేదంటే మన టైం ఓపె మన ఫోన్లో టైం గబక్కన చూసినప్పుడు అప్పుడు మనకి టైంలో కూడా ఇట్లా ఈ నెంబర్స్ అనేవి ఇట్లా కనిపించవచ్చు. లేదంటే మనం బయటికి వెళ్ళినప్పుడు వెహికల్ మీద కనిపించవచ్చు, షాపులు బోర్డుల మీద కనిపించవచ్చు. ఎక్కడైనా ఈ ఏంజల్స్ నెంబర్స్ మనకి కనిపిస్తూ ఉంటే, పదే పదే కనిపిస్తూ ఉంటే వాటికి ఏదో ఒకటి మనకి లైఫ్లో ఏదో చేంజ్ మార్పు అయితే రావాలి అన్నట్లుగా చూపిస్తుందండి. మనకి మంచి చేయడానికే వీళ్ళు మనకి కనిపిస్తున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ నెంబర్స్ అనేవి కనిపిస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఈ ఏంజల్స్ నెంబర్స్ అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు కానీ మనం మొబైల్లో కానీ ఎక్కడైనా కానీ మనకి double zero double zero triple zero ఈ సంఖ్య కనిపించినా, లేదంటే double one double one triple one ఇది కనిపించినా, లేదంటే double two double two triple two ఈ నెంబర్ కనిపించినా, double three double three triple three ఈ నెంబర్ కనిపించినా, double four double four triple four ఈ నెంబర్ కనిపించినా, double five double five triple five ఈ నెంబర్ కనిపించినా, double six double six triple six ఈ నెంబర్ కనిపించినా, double seven double seven triple seven ఈ నెంబర్ కనిపించినా, double eight double eight triple eight ఈ నెంబర్ కనిపించినా, double nine double nine triple nine ఈ నెంబర్ కనిపించినా, ఏది కనిపించినా కూడా ఏంజల్స్ మనకి ఏదో చెప్పడానికే అని మనం అర్థం చేసుకోవాలి. ఏదో మనని మంచి వైపు దారి చూపించడానికి ఈ నెంబర్స్ మనకి కనిపిస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలండి. ఏదైనా నమ్మాలి, నమ్మకం మీదే ఉండిద్ది. ప్రజెంట్ అయితే ఏంజల్స్ నెంబర్స్ అంటే ఇదేనండి. వీటికి అర్థాలు కూడా ఉంటాయి. ఇది వేరే నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు అయితే ఈ నెంబర్స్ అంటే ఏందో తెలుసుకున్నారు కదా. మనకి గుడ్ సైన్ బ్యాడ్ సైన్ అనేది ఉంటుంది కదండి. మనం పిల్లి ఎదురొస్తే మనకి అపశకునం అనుకుంటాం కదా. అలాగే మనకి కొన్ని గుడ్ సైన్స్ కూడా ఉంటాయి. అవేంటంటే బటర్ఫ్లైస్ కనిపించినా, మనం వెళ్తున్నప్పుడు సడన్గా బటర్ఫ్లై కనిపించినా, ఫెదర్స్ కనిపించినా, లేదంటే రెయిన్బో అట్లా కలర్స్ ఏమైనా కనిపించినా కూడా అవన్నీ మన మంచికే అని మనం మనము అర్థం చేసుకునే దాన్ని బట్టి ఉండిద్దండి. అవి నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. అర్థమైంది అనుకుంటానండి. ఇది ఏంజల్స్ గురించి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.